నమస్కారం. ముఖ్యంగా అక్కన్నపేట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఇంత ఆత్మీయంగా నన్ను మీరు పలకరించి, నేను గత కొద్ది వారం రోజులుగా నేను door to door, one to one నేను క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ఎలక్షన్ పర్యటనలో భాగంగా నన్ను ఇంత ఆదరంగా నన్ను స్వీకరించి నన్ను ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఎంతో ఆత్మీయంగా నన్ను దగ్గర తీసుకొని ఇంత సపోర్ట్ చేస్తున్న నా అక్కన్నపేట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు మీ అందరికీ. మీ అందరికీ నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. నేను మీకోసమే వచ్చిన, ఊరి కోసమే వచ్చిన, ఎందుకు వచ్చినా కూడా మీకు తెలుసు. మిమ్మల్ని నేను డోర్ టు డోర్ కలిసి మీ అందరికీ నేను విన్నపించుకున్నాను. మనం ఓకే, ఇప్పుడు మన పరిపాలన విభాగంలోకి వస్తే కనుక మన అక్కన్నపేట గ్రామంలో చూసుకున్నట్లయితే చుట్టూ గ్రామాలు కానీ, చుట్టూ ఉన్న మండలాలు కానీ ఎక్కడ చూసినా కూడా మన అక్కన్నపేట గ్రామం కొన్ని కీలక అంశాల్లో చాలా వెనుకబడి ఉంది. ముఖ్యంగా విద్య, వైద్యం, వ్యవసాయం, అదేవిధంగా ఉపాధి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ప్రతి వార్డుకు ఒక సమస్య ఉంది. ఉన్న 10 వార్డులలో మన గ్రామం ఒక రెండు మూడు వార్డులు విడిపోయినప్పటికీ కూడా చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. గత 15 ఇయర్స్గా ఎంతో సతమతమవుతున్న జనాలు, యువతను చూసి నేను చలించిపోయినా. నేను ఇంత తెలిసి, ఇన్ని ఉద్యమాలు చేసి, ఇంత చదువు చదివి, నేను నా గ్రామానికి ఏదో ఒకటి చేయాలి, నా ఊరిని నెంబర్ 1 స్థాయికి తీసుకురావాలి. ఈ యొక్క అవకాశం నాకు కనుక గ్రామ ప్రజలు నమ్మి ఇస్తే కనుక విశ్వాసపాత్రుడిగా 24 గంటలు మీకు అందుబాటులో, గతంలోలా కాదు. గ్రామ సర్పంచి అంటే పెత్తందారితనం కాదు, ఒక సేవకుడు, ఒక జీతగాడు. గ్రామంలో ఉన్న 2000 మంది ఓటర్లకి, ఉన్న జనాలందరికీ, పాప నుంచి పెద్దాయన దాకా, అవ్వ నుంచి బిడ్డ దాకా మీ యొక్క సేవకుడిగా 24 గంటలు మీ గడప గడపకి మీ అందుబాటులో అహర్నిశలు మీకోసం శ్రమించి ఊరిని అత్యున్నత స్థాయికి తీసుకుపోవాలనే ఉద్దేశం కొద్దీ మాత్రమే నేను రాజకీయాల్లోకి వచ్చిన. ఏం ఆశించలేదు, నాకేం తక్కువ లేదు. మీ అందరికీ తెలుసు నా చరిత్ర, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా నాన్న, మా తాత చరిత్ర మీరు చూసిండ్రు. నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు మీరందరూ. అందుకే నేను అన్ని నిర్ణయించుకొని దృఢంగా సంకల్పంతో నేను ముందుకు వచ్చిన. నా ఊరును నేను బాగు చేసుకోవాలి, అన్ని తెలిసిన నేనే చేయకుంటే ఒక ద్రోహిగా మిగిలిపోతాను నేను అనే ఉద్దేశం కొద్దీ నేను ఈ రాజకీయాల్లో దిగిన. దయచేసి నా ప్రజలారా, అక్క, చెల్లి, అన్న, తమ్మి, అయ్యా, పెద్దలు, మేధావులు, విద్యావంతులు, మీ ముందుకు వచ్చిన నేను ఈ సందర్భంగా ఈ మీడియా వేదికగా నేను ఎంతో అదృష్టంగా భావిస్తూ నా యొక్క ఎలక్షన్ గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుకు ఓటేయండి, భవిష్యత్తును మార్చండి. అధికారం మన చేతిలో ఉంది, ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉంది. మీ నాయకుడిని, మీ సేవకుని నిర్ణయించుకునే హక్కు మీ చేతిలో ఉంది. ఎట్లాంటి వాటికి మీరు ప్రలోభాలకు మీరు లొంగకుండా నిజాయితీగా, స్వచ్ఛంగా, మీరు పారదర్శకంగా ఓటు వేయండి. మీ నాయకుడిని, మీ సేవకుడిని ఎన్నుకోండి. గర్వంగా, సగర్వంగా తలెత్తుకుని తిరగండి గ్రామంలో. మన ఊరిని అభివృద్ధి చేసుకో.
ఇంకా మరీ ముఖ్యంగా గ్రామంలో ఉన్న సమస్యల గురించి చెప్పుకున్నట్లయితే, ప్రస్తుతం నేను పర్యటనలో భాగంగా గ్రామ ఇంటింటికి తిరిగిన క్రమంలో తెలుసుకున్న అతి ముఖ్యమైన, చాలా సున్నితమైన సమస్యలు ఎట్లా ఉన్నాయంటే, ఒక్కో ఇంటికి ఒక్కో సమస్య ఉంది. ఒక ఇంటికి వాటర్ ప్రాబ్లం ఉంది, ఒక వార్డులో వీధి లైట్ల ప్రాబ్లం ఉంది. నేను కళ్ళతో చూసింది ఏంటంటే పారిశుద్ధ్యం ఏమాత్రం కూడా మొత్తం మన వెనుకబడిన గ్రామం లాగా, మన తాతల కాలంలో ఇంకా అప్పుడన్నా బాగుండే, ఇంకా మరీ హీనంగా దారుణంగా వ్యవస్థ తయారైంది. ఇట్లాంటి విషయాలు మనం ఎన్నో చాలా చిన్న బేసిక్ బేసిక్ విషయాల్లో మనం చాలా వెనుకబడి ఉన్నాం. అది చెప్పుకుంటూ పోతే మరీ ముఖ్యంగా, సపోజ్ మనం తీసుకుంటే ప్రభుత్వ హాస్పిటల్లో ఒక తల్లికి జ్వరం వస్తే, ఏదైనా చిన్న ప్రమాదమై కింద పడితే సరైన వైద్యం లేక రెండు మూడు టెస్టులు చేసి రెండు మూడు గోళీలు ఇచ్చి Husnabad ప్రభుత్వ ఆసుపత్రికి పంపించాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు నేడు. అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాలలో ఆ విద్యలో ఎంత నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ కూడా మనలో ఉన్న అవగాహన లోపమా, మరి ఎక్కడ మనం మన చైతన్యం మనం కోల్పోతున్నాం మనం. ప్రతి సంవత్సరం వందల వందల మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళ వైపు వెళ్తున్నారు. ఇంత నాణ్యమైన విద్యను వదులుకొని అక్కడ ఒకటి మనం చాలా ఆలోచించాల్సిన విషయం, కీలక అంశం. దాన్ని మనం ఖచ్చితంగా క్రమబద్ధీకరించుకోవాలి. ఒక గ్రామంలో ఉన్న యువకులు, పెద్దలు అందరూ కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకొని మన స్కూల్ను పటిష్టం చేసుకోవాలి. మనకి ఇంకా చెప్పుకున్నట్లయితే గ్రంథాలయం చాలా పెద్ద సమస్యగా ఉంది. అది తక్షణమే మనందరం కలిసి, అవకాశం ఇచ్చినట్లయితే నేను ఇవన్నీ మీకు సాకారం చేసే దిశగా చాలా కృషి చేస్తానని చెప్తున్నాను. ఇంకా గుడులు అతి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక ఊరి గొప్పతనం ఎట్లా తెలుస్తుందంటే ఆ ఊర్లో ఉన్న గుడులను బట్టి ఆ ఊరి యొక్క అందం, గొప్పతనం, అక్కడ ఉన్న ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనేది మనకి ఇట్లే అర్థమైపోతుంది. మనం చెప్పుకున్నట్లయితే ఊర్లో ఉన్న గుడులు, చాలా గుడులు శిథిలావస్థలో దశకి చేరుకున్నాయి. దానికి కారణం ఎవరు? ఎందుకు ఇక్కడ మనం అంటే మన దగ్గర ప్రశ్నించే గొంతుక లేకనా? ఒక్క అవకాశం కనుక ఇచ్చినట్లయితే మీ తరఫున నేను ఒక ప్రశ్నించే గొంతుక నిలబడి గుడులు, బడులు, విద్య, వైద్యం, ఉపాధి, సాధికారత, మహిళా సాధికారత, ఈ హక్కులన్నింటినీ మీకు సాధించి పెట్టే దిశగా అహర్నిశలు మీకోసం కష్టపడతా. ఇంకొక విషయం మీకు చెప్పాలి అనుకుంటారు, ఆ వ్యక్తి ఇప్పుడు కొంతమంది నిలబడ్డారు సర్పంచ్కి, ఇందులో కొంతమందికి సామర్థ్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది మీకు రకరకాల ధోరణులు, ఆలోచనలు ఉండొచ్చు. కొంతమంది అనుకుంటారు, ఇక్కడ ఉన్నాడా, ఏమైనా తెలుసా అనుకుంటారు. కాదు, వ్యక్తి ఉన్నాడా లేదా అని కాదు, వ్యక్తికి ఎంత తెలుసు, ఆ వ్యక్తి సామర్థ్యం ఎంత అనేది చాలా ఇంపార్టెంట్. ఏ గ్రామానికైనా ఒకే పరిపాలనా వ్యవస్థ ఉంటుంది. ఈ ఊరికి ఒకటి, పక్క ఊరికి ఒకటి, ఆ ఊరికి ఒకటి, ఆ మండలానికి ఒక వ్యవస్థ ఉండదు. ఏ ఊరికైనా ఒకే public administration system అనేది పనిచేస్తుంది. ఇది అవగాహన ఉన్న, సామర్థ్యం ఉన్న వ్యక్తి, సరైన వ్యక్తి, ప్రశ్నించే వ్యక్తి అధికారులతో మమేకమై వ్యవస్థను నడిపిస్తూ, ప్రజలను చైతన్యం చేస్తూ, ప్రజలకి అవగాహన కల్పిస్తూ, ఒక నిజాయితీతో, నిబద్ధతతో గ్రామానికి వచ్చే నిధులు, ముఖ్యంగా గ్రామానికి వచ్చే నిధులు, ప్రతి నెల, ప్రతి సంవత్సరానికి వచ్చే నిధులు రూపాయికి రూపాయి ఒక న్యాయబద్ధమైన ఒక విధానంలో ఖర్చు పెట్టి, ఒక పారదర్శకంగా జవాబుదారీగా ఉంటూ, గ్రామానికి సేవ చేస్తూ, గ్రామాన్ని ముందుకు నడిపిస్తూ, సగటు మనిషి మానవ అభివృద్ధిని చేసినప్పుడే నిజమైన సుపరిపాలన, నిజమైన అభివృద్ధి, నిజమైన గ్రామ ఆదర్శం ఒక ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కాదు, దేశ స్థాయిలోనే ఒక అత్యున్నత స్థాయిగా ఎదిగి జాతీయ అవార్డులు పొందేటువంటి దశగా మనం వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక సువర్ణ అవకాశం. గ్రామ పరిపాలన వ్యవస్థతో మొదలవుతుంది, ఒక యువకులతోటే మొదలవుతుంది. ఈ గ్రామానికి వచ్చే నిధులు ఆపే దమ్ము, సత్తా, హక్కు, అధికారం ఎవ్వరికి లేదు, ఏ సిస్టానికి లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులు ఆపే అంత దమ్ము, ధైర్యం ఎవరికి లేదు, ఏ వ్యవస్థకు ఉండదు. ఇది పంచాయతీరాజ్ చట్టం 2018, 2014 ఆర్డర్ ప్రకారం రావాల్సిన నిధులు రావాల్సిందే, వస్తాయి. ఇది మన ప్రజాస్వామ్యంలో మనకున్న హక్కు, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు ఇది. ప్రియమైన గ్రామ ప్రజలారా, ఈరోజు ఈ సందర్భంగా నా అక్కన్నపేట గ్రామ ప్రజలకు, అక్క తమ్ములకు, సోదరులకు, నా మిత్రులకు, నా తోటి విద్యావంతులకు, మేధావులకు ఒకటే విన్నపం, మీ అమూల్యమైన ఓటును, మనది ఉంగరం మొదటి గుర్తు, బ్యాలెట్లో మనది టాప్లో నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. ఉంగరం గుర్తుకు ఓటేయండి, సరైన నాయకుడిని ఎన్నుకోండి, ఊరిని చైతన్యం చేయండి, అభివృద్ధి చేసుకుందాం. కలిసి కట్టుగా, ఐకమత్యంగా, రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఊరే లక్ష్యం, ఊరు అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుదాం.
ఏహే సింహం సిగమెత్తుకొని సిద్ధమైనదో, ఆరడుగుల అభివృద్ధి కెరటమైనడో, అభివృద్ధిలో అడుగడుగున బలమైనాడో, ఉద్యమాల సూర్యుడు, పోరాట ధీరుడు, ఉద్యమాల సూర్యుడు, పోరాట ధీరుడు, ఉక్కు గుండె గల్ల జనలే, గరీబోళ్ళ తరపున నువ్వే ఉండాలే, నిరుపేదల గండాలు తొలగిపోవాలే.
సింగం సిగమెత్తుకొని సిద్ధమైనదో, ఇస్త ఉన్నదో, ఆరడుగుల అభివృద్ధి కెరటమైనడో, అభివృద్ధిలో అడుగడుగున బలమైనాడో.
పోరాటమెత్తుకున్న ప్రతి గుండెకు నువ్వు జెండై, అలుపన్నదెరగకుండా అనునిత్యం నువ్వు రణమై, జనగర్జన గళమై పోరు ఊటవైనవు, గళమెత్తుకున్న నేత బలమై నిలిసినావు. ఓ యుద్ధం పుట్టంగా నువ్వు సిద్ధం అవ్వంగా, అరదండే గట్టంగా దండోరే వెయ్యంగా, అండగుండాలే, గరీబోళ్ళ తరపున నువ్వే ఉండాలే.
నిరుపేదల గండాలు తొలగిపోవాలే,
పేదోడి కడుపు కొడితే ఎరుపెక్కెను ఆ కళ్ళు, పిడుగల్లే అడుగు పడితే దరి చేరలే కన్నీళ్లు. నీ సూపు సల్లగుంటే పులకించే అంతా వర్ధిల్లు.